హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట బ్రూనర్ బోధనా సిద్ధాంతం గురించి చెప్తున్నాను. అంటే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ సబ్జెక్ట్ లో చైల్డ్ డెవలప్మెంట్ ఉంటుందండి. ఆ సబ్జెక్ట్ లోని ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. అయితే బ్రూనర్ బోధనా సిద్ధాంతం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. చూడండి, ఏ అంశం మూల సూత్రమైనా ఏ వయసులో వారికైనా ఎప్పుడో ఒకప్పుడు బోధ బోధన అన్నది బోధించవచ్చు అనే ప్రాథమిక సూత్రం ఆధారంగా జెరోమ్ బ్రూనర్ అనే మనస్తత్వ మనస్తత్వవేత్త ప్రతిపాదించిన సిద్ధాంతమే ఈ బ్రూనర్ బోధన సిద్ధాంతం. ఈ అధ్యాయంలోని ఇతర సిద్ధాంతాలన్నీ అభ్యసన సిద్ధాంతాలు కాగా ఇది మాత్రము బోధనా సిద్ధాంతం అన్నమాట. అంటే ఈ అధ్యాయంలోని మిగిలినవన్నీ అభ్యసన సిద్ధాంతం అయ్యాయి, ఇదైతే మటుకు బోధనా సిద్ధాంతం అన్నమాట, థియరీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్. అయితే ఈ సిద్ధాంతంలోని ప్రధాన అంశాలు ఏంటి అని అంటే విద్యార్థిలోని ఆసక్తి, కుతూహలం అన్నది ప్రధాన అంశాలు అన్నమాట. విద్యార్థిలో ఆసక్తి ప్రధాన అంశాలు అవుతాయి ఈ సిద్ధాంతంలో. విద్యార్థిలోని ఆసక్తి, కుతూహలం ప్రధాన అంశాలు అవుతాయి. అయితే ఇప్పుడు బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ముఖ్య లక్షణాలు ఏంటో చూద్దాం. బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ముఖ్య లక్షణాలు: అభ్యసన అన్నది సరళంగా, అన్వేషణాత్మకంగా ఉండాలి. ఇది బ్రూనర్ అభ్యసన బ్రూనర్ ఇది బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ముఖ్య లక్షణం అన్నమాట. అభ్యసనం అన్నది ఎలాగుండాలి? సరళంగా ఉండాలి, అన్వేషణాత్మకంగా ఉండాలి. ఉపాధ్యాయుని పాత్ర సాధ్యమైనంత వరకు తక్కువగా ఉండి అభ్యస అభ్యసకునికే అభ్యసనంలోని సాధ్యమైనంత ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వాలి. శిశువు స్వేచ్ఛ మూడు దశల్లో జరుగుతుందని, అతను అభ్యసించిన అంశాలు అంటే అతను అభ్యసించవలసిన అంశాలు దశల వారీగా ప్రవేశపెట్టాలని బ్రూనర్ అభిప్రాయపడ్డారు అనమాట. అభ్యసన అంశానికి సంబంధించిన అంశాలు మూడు క్రమశ్రేణిలో మూడు క్రమశ్రేణి పద్ధతిలో అభ్య అభ్యసించాలి. అవి ఏంటి అంటే ఆ మూడును ఆ మూడు పద్ధతులు ఏంటి అని అంటే నటనా పద్ధతి, చిత్రపట పద్ధతి, ప్రతీకాత్మక పద్ధతి. ఈ మూడు పద్ధతుల్లోనే జరగాలి అభ్యసన అన్నది చెప్పారనమాట బ్రూనర్ సిద్ధాంతంలో. అయితే వీటిని ఇంగ్లీష్ లో ఏమంటారంటే నటన పద్ధతిని ఎనెక్టివ్ మెథడ్, చిత్రపట పద్ధతిని ఐకానిక్ మెథడ్, ప్రతీకాత్మక పద్ధతిని సింబాలిక్ మెథడ్ అని అంటారు. బ్రూనర్ అంతర్గత ప్రేరణలకు అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. అంటే ఏంటి అంటే ఏంటి అంటే ఉత్సుకత, పరిణతి, సమస్య పరిష్కారం వల్ల కలిగిన తృప్తి అంతర్గత ప్రేరణగా పనిచేస్తాయని బ్రూనర్ అభిప్రాయపడ్డాడనమాట. అభ్యసన అంశాలను వరుస క్రమంలో అమర్చి తనే స్వతంత్ర ప్రయత్నం ద్వారా విద్యార్థి విషయ జ్ఞానాన్ని పొందినట్లు చేయిస్తే తను అభ్యసించిన జ్ఞానం ఎక్కువ కాలం ధారణలో ఉంటుందని, తను అంటే ఎవరు? విద్యార్థి. దీన్నే బ్రూనర్ ఆవిష్కరణ అభ్యసనం అని అంటారు. అంటే దేన్ని అని అంటారు? బ్రూనర్ అభ్యసన ఆవిష్కరణ అని దేన్ని అని అంటారంటే, అంటే విద్యార్థి తన స్వతంత్రంగా అభ్యసనం చేసి తద్వారా విషయ జ్ఞానాన్ని గాని పొందినట్లయితే ఆ జ్ఞానం అన్నది ఎక్కువ కాలం ధారణలో ఉంటుంది అని చెప్పాడు బ్రూనర్. అయితే బోధన జరిపే క్రమంలో ఆటపాటలకు ప్రాధాన్యత ఇచ్చి పని కేంద్రకంగా ఉండాలని బ్రూనర్ అభిప్రాయపడ్డాడు. అంటే అభ్యసన సమయంలో ఆటపాటలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పని అన్నది కేంద్రకంగా ఉండాలి అని బ్రూనర్ అభిప్రాయపడ్డాడు. Froebel kindergarten Froebel kindergarten అంటే వాళ్ళ శాస్త్రవేత్తలు, వాళ్ళు ప్రతిపాదించిన విద్యా విధానాలు గాంధీజీ గాంధీజీ ప్రతిపాదించిన బేసిక్ విద్యకి ఇవి ఉదాహరణలు. వాళ్ళు ప్రతిపాదించినవి. చేయడం ద్వారా అభ్యసించడం అనే సూత్రం ఇందులో ఇమిడి ఉంటుందన్నమాట. పిల్లలకి కొద్ది వయసు వచ్చిన తర్వాత బోధనోపకరణాలను ఉపయోగించి బోధన అన్నది చేయాలి. బోధనోపకరణాలు అంటే ఏంటి? గ్లోబు, చిత్రపటము, నమూనాలు, మ్యాప్లు, చార్ట్లు, వీటిని ఉపయోగించి బోధన అన్నది చేయాలి. అయితే బోధనలో పొగడ్తలు, ఆ బహుమతులు, పారితోషికాలు మొదలైన ప్రోత్సాహకాలు అభ్యసనానికి పునర్బలనం కలిగిస్తాయి. ఇవన్నీ బ్రూనర్ బోధనా సిద్ధాంతం యొక్క లక్షణాలు అన్నమాట. అయితే ఇప్పుడు మనం బ్రూనర్ సిద్ధాంత ప్రతిపాదనతో పాటు మరికొన్ని సూచనలు కూడా తెలుసుకుందాము. విద్యార్థికి అవసరమైనప్పుడు సహాయం అందించాలి. అభిరుచికి అనుగుణంగా బోధనాంశాలను ఎంపిక చేయాలి. విద్యార్థి మానసిక వికాస విద్యార్థి మానసిక వికాస స్థాయికి అనుగుణంగా పాఠ్యాంశాలు రూపొందించాలి. విద్యార్థుల పట్ల కరుణ, వాత్సల్యం ఉండాలి. విద్యార్థుల గృహ పరిస్థితులు, ఆరోగ్యం, లింగ భేదము, అభిరుచులు, సామర్థ్యాలు గుర్తించి వారి స్థాయికి తగిన విధంగా బోధన అన్నది జరపాలి. దండనలను విడనాడి ప్రోత్సాహకాలను ప్రోత్సాహకాల విలువను గుర్తించాలి. ఇవన్నమాట బ్రూనర్ సిద్ధాంతంతో పాటు చేసిన మరికొన్ని సూచనలు. ఇది బ్రూనర్ బోధనా సిద్ధాంతానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. లక్షణాలు చెప్పాను, సిద్ధాంతంలోని సూచనలు చెప్పాను.
ఇదన్నమాట బ్రూనర్ బోధనా సిద్ధాంతం. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లోని ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ప్లేలిస్ట్ కానీ చూసినట్లయితే సబ్జెక్ట్ వారీగా కూడా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.